హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs and kitchen. So ఏంటండి పొద్దు పొద్దున్నే మీ వీడియోలో ఎవరో వేరే వాళ్ళు కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? సో ఏం లేదండి, మా అమ్మ అనమాట. ఇది మేము ఊర్లో ఉన్న రోజు వ్లాగ్ అండి. సో మా పుట్టింట్లో ఉన్న వ్లాగ్ అనమాట. సో నా పుట్టిల్లో ఎలా ఉంటుంది, మా ఊర్లో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, డే టు ఈవినింగ్ వరకు మా లైఫ్ స్టైల్, మా విలేజ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది వీడియోలో చూపిస్తున్నాను. సో మేము చిన్నప్పుడు నుంచి మేము ఎట్లా పెరిగాము, ఎట్లా ఉండేవాళ్ళం, ఎట్లా ఉండేది మా లైఫ్ స్టైల్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. సో ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. మేము వెళ్ళిన నెక్స్ట్ డే రోజు. సో అమ్మ పొద్దున్నే లేస్తుంది. ఇక్కడ అందరు పొద్దున్నే లేస్తారనమాట. ఊర్లో అయితే ఎవ్వరండి కొంచెం లేట్ లేచి పనులు చేయడం లాంటివి ఉండదు. ఎర్లీ మార్నింగే లేచి ఫస్ట్ ఫస్ట్ వచ్చి వాకిలి ఊడుస్తారనమాట. సో అదే పని అమ్మ వాకిలి ఊడ్చేసింది. వాకిలి ఊడ్చిన తర్వాత నేను లేచాను. సో వీళ్ళేదో పొద్దు పొద్దున్నే వేటకి వెళ్తున్నారు కదా, కోడి పుంజునమాట. సో నైట్ మా అమ్మ దాన్ని మూయడం మర్చిపోయింది. ఇంక పొద్దునే దాన్ని పరిగెత్తించి పరిగెత్తించి పడుతున్నారనమాట. సో మోస్ట్లీ ఇంకా దాన్ని ఉరికిస్తా ఉన్నారు వీళ్ళు. ఇంకా అటు చూడండి, అటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు ఒక్కటే పరిగెడతా ఉన్నారు పొద్దు పొద్దున్నే. సో ఫైనల్గా మొత్తానికి దాని అయితే దొరకబట్టారనమాట. అది వెనకలకు తిరుగుతూ చూడండి, మళ్ళీ ఉరికింది అటు నుంచి.
అడ్డమైన కుడి అవును కాయ
మా వారు, మా తమ్ముడు, మా అమ్మ ముగ్గురు పరిగెత్తుతున్నారనమాట దాని వెనకాల. సో అది లాస్ట్కి మొత్తానికైతే చూడండి పట్టుకున్నారు.
చిన్న మస్తు ఎక్సర్సైజ్ ఎగిరే.
మా తమ్ముడు ఉరికి ఉరికి పాపం నిద్రలో కళ్ళు తెరవక ముందే ఉరికిండనమాట లేచి.
కాలే
ఆయాస పడుతుంది ఇట్లా అంటా ఉండనమాట.
కాలే బిర్యానీ గడిగి వచ్చిన.
అంత ఉరికిండు పాపం. మొత్తానికైతే సాధించిండు ఇంకా. సో నాటుకోడి పుంజండి, మా అమ్మ వాళ్ళు పెంచుకుంటారు ఇంట్లోనే. ఈసారి లేవన్నమాట. ఒకప్పుడు చాలా ఉండేవండి. ఒక్కటే ఉంటే అది అట్లనే ఉంచిందనమాట. సో అది పట్టుకున్నారు. దాన్ని నాటుకోడి పులుసు చేసుకోబోతున్నాం. అది కూడా చూపిస్తాను ఎట్లా చేసుకుంటాం అనేది. సో పాపం వీడు పొద్దున్నే నిద్రలో లేచి వెళ్ళిండు కదా, పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిండు. సో మేము ఊర్లో అయితే ఇట్లా కిందనే పడుకుంటామండి, చాప వేసుకొని కిందనే అనమాట. బెడ్లో అట్లా ఏమి ఉండే పడుకోవడం. సో కిందనే అందరం ఒక హాల్లో, ఆట్ రూమ్లో కొందరు అట్లా, ఇక్కడ ఇంతమంది సరిపోతే అంతమంది ఇట్లా పడుకుంటాం అనమాట. కింద మంచిగా చాప బొంతలు వేసుకొని. సో బొంతల స్పెషల్ అనమాట. ఊర్లలో అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో బొంతలు అనేవి ఉంటాయి. సో మా వేక్ష నిన్న బర్త్డే కదా, ఇంకా పొద్దున్న లేచి ఆ బెలూన్ ఉంటే పట్టుకొని ఆడుకుంటా ఉండింది.
డోరా కటింగ్.
సో ఇంకా మా అమ్మ అయితే బయట ఊడ్చేసింది. ఇంకా పిల్లలు కూడా నేను లేపేస్తా ఉన్నాను ఒక్కొక్కరిని లేవండి అనేసి. ఇంకా కొంచెం తెల్లారింది లేండి అప్పటికే. కొంచెం వింటర్ సీజన్ కాబట్టి కొంచెం ఎండ లేట్గా వస్తుందన్నమాట. సో ఇంకా నేనైతే లేచి టీ పెడతా ఉన్నాను. సో, నేను ఇక్కడ ఏం చేస్తా ఉన్నానంటే ఇది గడ్డలు గడ్డలు అనిపించింది. నేను అనుకున్నాను పెరుగేమో అని. బట్ అది పెరుగు కాదు, పాలే. డీ ఫ్రిడ్జ్‌లో పెట్టేసరికి గడ్డలాగా అయింది. సో, నేను టీ తాగను. అంటే ఇక్కడ ఉన్నప్పుడు నేను అసలు టీ తాగను, టీ పెట్టుకోను, నాకు అలవాటు లేదు. ఎప్పుడన్నా మోస్ట్‌లీ హెడ్‌ఏక్, బాగా హెడ్‌ఏకో లేదన్నా కొంచెం టీ మీద ఎప్పుడన్నా ఇట్లా క్రేవింగ్ అనిపించినప్పుడు ఎప్పుడన్నా పెట్టుకుంటాను అంతే అనమాట. మా నాన్న చూడండి ఆల్మోస్ట్ డికాషన్ నల్లగా చేసి పెట్టుకొని తాగిపోయిండు. పొద్దున్నే లేచి వెంటనే డికాషన్ టీ తాగేస్తారు. మోస్ట్‌లీ పాలు లేకపోతే డికాషన్ పెట్టుకుంటారనమాట. సో, ఇంకా టీ ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి అలవాటేనండి టీ ఆర్ డికాషన్ పెట్టుకోవడం. సో, నేను వాళ్ళ కోసం అయితే పాలు ఉండేనంట, నిన్న తీసుకొచ్చారు. ఇంకా అది పెట్టేస్తా ఉన్నాను. ఇక్కడ అమ్మ వాళ్ళు వాటర్ బాటిల్ నింపి పెట్టుకుంటారు. నేను అంటే బిందెల కంటే బాటిల్స్ కూడా నింపి పెట్టుకుంటారనమాట. ఊరికూరికే బిందెలు ముంచుకోవడం ఎందుకని బాటిల్ ఉంటే తక్కువనే తీసుకొని తాగొచ్చు అని. సో, అట్లా ఇంకా నేనైతే టీ పెట్టేశానండి. టీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, ఇది మా లైఫ్ స్టైల్ అండి. చిన్నప్పటి నుంచి మేము ఇవన్నీ చేసి వచ్చిన వాళ్ళమే అనమాట. సో, ఊరికొస్తే ఇవన్నీ ఇంకా ఉంటాయి మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే. ఇంకా మా అమ్మ ఊర్లో పాతకాలం పద్ధతులు ఇంకా చాలా అట్లనే నడుస్తూ ఉంటాయి అన్నమాట. సో, ఇది పొయ్యి అండి. ఇక్కడ రొట్టెలు, రైస్ అన్నీ చేస్తుంది మా అమ్మ. ఒక్క కర్రీ మాత్రమే స్టవ్ మీద చేస్తుంది అనమాట. సో, పొద్దున్నే లేచి ఫస్ట్ స్టవ్ మనం స్టవ్ ఎట్లా క్లీన్ చేసుకుంటామో అదే విధంగా పొయ్యిని కూడా ఇంకా నిన్న వండినవి వండిన తర్వాత బొగ్గు, కొంచెం బూడిద అవన్నీ ఉంటాయి కదా, అన్నీ తీసేసి క్లీన్ చేసేయాలన్నమాట. అప్పుడే మనం నెక్స్ట్ మళ్ళీ పొయ్యి వెలిగించుకోవడానికి ఉంటుంది. లేదంటే అదే ఫుల్ ఫిలప్ అయి ఉంటుంది కాబట్టి. సో, ఇంకా అది తీసేసిన తర్వాత మొత్తం ఊడ్చేస్తాను ఇంకా కిచెన్ అంతా. ఇది కిచెన్ అండి. ఇది పొయ్యి కట్ట అనమాట. సో, పొయ్యికి ఈ విధంగా కడతారనమాట. అయితే ఇట్లా కట్టడం వల్ల ఏంటంటే పొగ అనేది ఇంట్లోకి అస్సలు స్ప్రెడ్ కాదు. దాంట్లో నుంచి పైకి వెళ్ళిపోతుంది. పైన ఒక పెద్ద హోల్ ఉంటుందన్నమాట. సో, అట్లాగా పైకి వెళ్ళిపోతుంది. ఎలాంటి పొగ వచ్చే ఛాన్సే ఉండదు. ఎట్లాంటి నల్లగా అయ్యే ప్రాబ్లమే ఉండదు. ఓన్లీ దాని వరకే అది. సో, ఇక్కడ వచ్చి స్టవ్ పెట్టుకున్నారు అమ్మ వాళ్ళు. ఇంకా నా పాతకాలంలో కట్టుకున్న ఇల్లు అనమాట అమ్మ వాళ్ళది కూడా. సో, అమ్మ వాళ్ళ ఇల్లు అయితే నేను చిన్నప్పుడు ఉండే అండి. నేను ఆ స్కూల్కే వెళ్ళలేదు. అంటే ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఆ ఏజ్లో కట్టుంటారు. ఇప్పుడు నాకు దగ్గర దగ్గర బాగానే ఒక 25 ప్లస్సే కాబట్టి సో దాదాపు 25 ఇయర్స్ అనుకోండి. అప్పుడెప్పుడో కట్టిన ఇల్లు అనమాట ఇది. సో అప్పటిది కాబట్టి కొంచెం నార్మల్గానే ఉంటుంది అమ్మ వాళ్ళ ఇల్లు అయితే. సో మా అమ్మ నాన్నలు కష్టపడి కట్టించుకున్న ఇల్లు అండి. రూపాయి రూపాయి పెట్టుకొని కష్టపడి మహారాష్ట్ర వెళ్ళి అంటే పనులు చేసుకొని అట్లా కట్టుకునే ఇల్లు అనమాట. సో అందుకే పాతకాలంలో ఉన్న ఇల్లు లానే ఉంటుంది. కిచెన్ మాత్రం ఒక 5, 6, 7 ఇయర్స్ బ్యాక్ కట్టుకున్నారు. ఈ ముందు రూమ్ అయితే దాన్ని కిచెన్ లాగా వాడుకుంటారు అనమాట. సో ఇంకా నేనైతే లోపలంతా కిచెన్ అంతా ఊడ్చేసాను. ఇంకా చెత్తకి ఇక్కడ ఇట్లా పెట్టుకున్నారండి బకెట్. సో ఇప్పుడు ఈ మధ్య చెత్త వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తా ఉన్నారు కదా, సో అట్లా అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో సింక్ లాంటివి ఏం లేవు కాబట్టి ఎన్ని బోళ్ళు ఉన్నా ఇట్లా సీసీ రోడ్ ఉంటుంది కదా, సీసీ రోడ్ని వీళ్ళు బోళ్ళు తోమడానికి <laughs> బట్టలు ఉతుక్కోవడానికి వాడుకుంటారనమాట ఊర్లలో అయితే. సో ఇక్కడే బోళ్ళు బట్టలు అన్నీ ఉతుక్కోవడం తోముకోవడం జరుగుతుంది. ఇది మందార చెట్టు పెట్టారనమాట ఇక్కడ.
సో దీనికి పురుగు పట్టిందండి చూడండి తెల్లగా. దీనికి ఏం చేయాలనేది నాకు కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. సో అది మంచిగా వచ్చి నుండేనంట. సో ఇప్పుడేమో దానికి ఏమైందో మొత్తం పురుగు పట్టినట్టు అయిపోయి పాడైంది చెట్టు అంట. సో ఏమైనా ఉంటే సజెషన్ ఉంటే ఇవ్వండి ప్లీజ్ కింద. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ బయట కిచెన్ అదంతా ఊడ్చేసాను. బయట అమ్మ ఊడ్చింది, అంట్లో దోమేసింది. ఇంకా లాస్ట్ వచ్చేసి లోపల ఇది మెయిన్ ఇల్లు అండి మా అమ్మ వాళ్ళది. హాల్ ఉంటుంది, పక్కకు బెడ్రూమ్, పక్కకు బెడ్రూమ్, అట్లా 3 రూమ్లు స్ట్రెయిట్గా ఉంటాయి అన్నమాట. అప్పట్లో ముందు ఫస్ట్ హాల్ ఇచ్చి లోపల బెడ్రూమ్స్ ఇవ్వడం అట్లా లేకుండే కదా. సో 3 లైన్గా కట్టేవాళ్ళు అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. సో నేను ఎప్పుడన్నా కుదిరినప్పుడు హోమ్ టూర్ చేస్తానండి. నేను ఎప్పుడు వీలు కాదు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు హోమ్ టూర్ చేయడానికి. సో ఇంకా బెడ్షీట్లు అన్నీ తీసి ఇల్లు కూడా ఊడ్చేసాను. ఇంకా అమ్మ వచ్చి జొన్న రొట్టెలు చేస్తుందనమాట. మా శిల్ప చూడండి టీలో ఫైన్ బిస్కెట్లు ఉండేవి కదా, నాకైతే పిచ్చి ఇష్టం అండి. ఒకప్పుడు నేను భలే తినేదాన్ని అనమాట. నాకు పిచ్చ పిచ్చ ఇష్టం అనమాట ఫైన్ బిస్కెట్లు. సో మొన్న మా కూరగాయలకి వెళ్ళాం కదండి సంతకి, అప్పుడు తెచ్చుకున్నాను ఒక ప్యాకెట్, 2 ప్యాకెట్లు వేస్తే ఒక ప్యాకెట్ అందరం వేసుకొని తిన్నాము. నేను తినేసాను, ఇప్పుడు మా శిల్ప తింటుంది. ఇంకా అమ్మ వచ్చి రొట్టెలు చేస్తుందండి. మాకైతే రొట్టెలు ఖచ్చితంగా కదా, రొట్టెలు లేనిది ముద్ద దిగదు మాకు. సో దానికోసం ఇంకా అమ్మ రొట్టె కొడుతుంది. ఇంకా అమ్మనే చేసేస్తుంది ఊర్లో అయితే, నేనేం చేయను. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే మా అత్తయ్యనే చేస్తుందండి రొట్టెలు, నేనైతే చేయను అక్కడైనా ఇక్కడైనా. సో ఇంకా అమ్మ రొట్టెలు చేస్తుంటే నేను ఇంకా నాటుకోడి పులుసు పెడదామని నేనైతే రెడీ చేసుకుంటా ఉన్నానన్నమాట. సో చూడండి మా ఇంట్లో అన్ని పాతకాలం పద్ధతులే నడుస్తాయి అన్నమాట. ప్యూర్ విలేజ్ లైఫ్ స్టైల్ అండి మాది. ప్యూర్ అంటే ప్యూర్లీ విలేజ్ లైఫ్ స్టైల్ అనమాట అమ్మ వాళ్ళ ఊర్లో అయితే. సో అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే అట్లా ఏం కాదు, కొంచెం ఈ మధ్య కొంచెం ట్రెండ్ ఫాలో అవుతున్నారు. సో అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అది ఇంట్లో అది కాదనమాట, ప్యూర్ విలేజ్ లైఫ్ స్టైలే. సో ఇంకా నేను మా శిల్ప చూడండి మంచిగా చక్కగా కూర్చొని తినేస్తుంది అనమాట. ఆ ఫైన్ బిస్కెట్ని టీలో వేసుకొని ముంచుకొని తింటుంది. ఇంకా నేను నిన్న బిర్యానీ చేసుకున్నాం కదండి, ఆ బిర్యానీ కూడా ఉండే అనమాట. సో దాన్ని నేను వేడి పెట్టాను పొయ్యి మీద. ఏం లేదండి, ఒక గిన్నెలో కొంచెం అడుగున కొంచెం వాటర్ వేసి పెట్టేసామనుకోండి, సిమ్లో ఉంచేయాలి, ఒక హాఫ్ అన్ అవర్ వదిలిపెట్టేయాలి అంతే, అదే అయిపోతుంది. సో అది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నాటుకోడి పులుసుకు పెట్టుకున్నాను నేను. ఒక 2 ఆనియన్లు వేసుకున్నానండి ఆయిల్లో, కొంచెం ఒక 2 పచ్చిమిర్చీలు, అట్లాగే పుదీనా, అవి కొంచెం మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్నాను. సో ఇప్పుడు మంచిగా నాటుకోడి ముక్కల్ని కట్ చేసుకున్న ముక్కల్ని అయితే వేసుకుంటాను నేను. ఇవి వేసుకొని మంచిగా కలిపేయాలన్నమాట, ముక్కలకు మొత్తం పట్టాలి. ఆ విధంగా కలుపుకున్నాక ఒక 10 to 15 minutes slow కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే అది మంచిగా మసాలాలు కానీ ఇప్పుడు ఇవన్నీ ఆయిల్ అంతా మంచి ముక్కలకు పట్టి ముక్కలంతా మంచి ఫ్రై అవ్వాలి.
అప్పుడు కొంచెం టేస్ట్ బాగుంటుంది. అయితే ఇంకొంచెం టేస్ట్ రావాలంటే ఒకటి యాడ్ చేయాలి, నేను చూపిస్తాను ఏం చేయాలనేది. సో వెల్లుల్లి, మిరియాలన్నమాట, కొంచెం శొంఠి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో మిక్సీ ఉండింది అమ్మ దగ్గర, బట్ మిక్సీ కంటే మేము రోల్లోనే దంచుకుంటాం ఇక్కడ. అప్పుడే ఫ్రెష్గా రోల్లో దంచేస్తే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదండి, ఒక లెవెల్లో ఉంటుంది. సో ఇంకా దానికోసమే నేను ఇది దంచేస్తూ ఉన్నాను, వెల్లుల్లి మిరియాలు దంచుతూ ఉన్నాను అనమాట. సో ఆ ముద్దను కూడా వేసేసేయాలి. అది చూడండి ఒక 10 మినిట్స్ తర్వాత అది కొంచెం మంచిగా ఉడుకుతుంది కదా, ఆ టైంలోనే ఈ వెల్లుల్లి ముద్ద వేసుకున్నాం అనుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అంటే ఆయిల్ కాకుండా ఇట్లానే వేసుకోవాలి, అప్పుడు బాగా ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇంకొక 2 టమాటాలు, పులుసు కాబట్టి. సో ఇంకా కొంచెం సరిపడా కారం వేసుకుంటాను, మనకి ఎంత కారం పడుతుందో అంత అనమాట. అట్లాగే ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసుకొని ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై అయ్యాక వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. పులుసు కాబట్టి ఎక్కువ క్వాంటిటీ వాటర్ వేసుకుంటాను నేను. ఇంకొకటి మంచిగా మరగాలి, ఈ ముక్కలన్నీ ఉడకాలి పులుసులో కాబట్టి మంచి సరిపడా వాటర్ అందరికీ సరిపడానే వేసుకుంటాను. సో వాటర్ కూడా వేసేసానండి. మంచిగా ఒక half an hour minimum half an hour ఉడికిన తర్వాత పులుసు మొత్తం మంచిగా దగ్గర పడ్డాక, ఇది అమ్మ దగ్గర చికెన్ మసాలా ఉంటుంది, ఈ అంటే నాటుకోడి చికెన్ మసాలా అనమాట. ఇది వేస్తే ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి నిజంగా. నేను మోస్ట్లీ రెడీమేడ్ తక్కువ వాడతాను, మసాలాస్ వాడను, ఇంట్లో చేసుకునే వాడతాను. బట్ ఇంట్లోతో చేసుకున్న వాటితో పాటు లాస్ట్కి ఇది కొంచెం వేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్, నిజంగా భలే కుదురుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, నాటుకోడికి బాగుంటుంది. సంధ్య are roster ఏదో మసాలా ఉంటుందన్నమాట, అది ఊర్ల సైడ్ ఎక్కువ దొరుకుతుంది అది. సో అదనమాట. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర చుంచి వేసేస్తుందమ్మ. సో అమ్మ స్టైల్లో ఇంకా బాగుంటుంది. మా అమ్మ ఇంకా గసగసాలు, చిన్న కొబ్బరి ముక్క వేస్తుంది, బట్ నేనేం వేయను అవన్నీ, నాకు ఎందుకు అవన్నీ వేస్తే నచ్చదనమాట, అందుకే నేనేం వేయను. సో ఇంకా ఫైనల్గా మా నాటుకోడి పులుసు అయిపోయింది, బిర్యానీ వేడి చేసుకున్నాము, జొన్న రొట్టెలు అయిపోయింది. సో అవన్నీ ఫుల్గా తినేసామండి. తినేసి ఇంకా నెక్స్ట్ మేము బయలుదేరి ఇంటికైతే రిటర్న్ వచ్చేస్తున్నాము. సో అట్లా ఉంటుందన్నమాట మా విలేజ్ లైఫ్ స్టైల్ అనేది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసి ఇవన్నీ అనుభవించి వచ్చానన్నమాట. సో చిన్నప్పటి నుంచి నా మెమొరీస్ అన్నీ మళ్ళీ రీకలెక్ట్ అయినాయి అనమాట నాకు ఈ వీడియోలో. ఆ మెమొరీస్ ఎప్పటికైనా గుర్తుంటాయి కదండి, ఆహా ఒకప్పుడు ఇట్లా ఉండేది మా లైఫ్ స్టైల్ అనేసి. సో అందుకే ఇంకా ఇక్కడ పిల్లల్ని ఎందుకు చూపించానంటే, సో మేము కూడా ఇంతే అనమాట, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం ప్లస్ నడుచుకుంటూనే వచ్చేవాళ్ళం అండి స్కూల్కి. సో అందుకే నేను కూడా చూపించాలనిపించింది ఆ క్లిప్, అందుకే షూట్ చేశాను అనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. I hope నా వీడియో మీ అందరికి